దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ధ్యాన పఠనము ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయము 21వ వచనము చదువుకుందాము. యూదులు తమ పగవారి చేత బాధపడక నెమ్మది పొందిన దినములనియు, వారి దుఃఖము పోయి సంతోషం వచ్చిన నెల అనియు, వారు మూల్గుట మానిన శుభదినమనియు ప్రతి సంవత్సరము ఆదారు నెల యొక్క 14వ దినమును 15వ దినమును వారు ఆచరించుకొనుచు. ఇక్కడ యూదులు వారి పగవారి చేత బాధపడక అనే మాటను మనము చూస్తున్నాము. యూదులు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ జీవిస్తున్నారు, వారికి పగవారు ఎవరు, ఎందుకు వారికి వారి వలన బాధ కలిగింది అని మనము కొంత సందర్భాన్ని చూసినట్లయితే, యూదులు పారసిక దేశం అంతటా కూడా చెదిరి వారందరూ జీవిస్తున్నారు. ఈ యొక్క సంఘటన మనము ఎప్పుడు జరిగింది అంటే, పారసిక రాజైన అహష్వేరోషు కాలంలో ఈ సంఘటన చోటు చేసుకున్నది. వారి పగవారు ఎవరు అంటే, వారి పగవాడు హామాను. ఈ హామాను ఎంతో అధికారం పొందిన వాడై యూదుల మీద కుట్ర చేసి, మరి ప్రత్యేకంగా మోర్దెకైని ఒక్కడినే చంపితే తన పగ చల్లారదని మోర్దెకైకి చెందిన జాతినంతటిని కూడా యూదులనందరినీ ఒకే దినమున చంపాలనేటువంటి ఒక పెద్ద మరి కుట్రపూరితమైనటువంటి ప్రణాళికను తయారు చేశాడు. మరి ఆ ప్రణాళికను ఎస్తేరు యొక్క ధైర్యంతో, మోర్దెకై యొక్క మరి జ్ఞానంతో యూదులు మరి ఆ ప్రణాళిక నుంచి తమను తాము కాపాడుకున్నారు. ఈ విషయంలో ఎస్తేరు ఎంతో చొరవ చూపింది, సాహసం చేసింది. మోర్దెకై ఎంతో జ్ఞానంతో ఎస్తేరును నడిపించాడు, తను కూడా ఎంతో జ్ఞానంగా ప్రవర్తించాడు. అయితే మరి ఆ దినములను దేవుడు వారికి ఇచ్చినటువంటి విమోచన దినంగా, దేవుడు వారి పగవారి నుంచి కాపాడిన దినాలుగా ఒక 2 దినాలు పోరాటం జరిగింది. ఆ దినాలను వారు పండుగగా ఆచరించుకోవాలని మోర్దెకై ఒక పత్రమును అధికారపూర్వకంగా మరి వారికి మరి రాసి పెట్టాడు. ఆచరించమని ఒక డిక్రీని వారికి ఇచ్చాడు. 13వ దినమున మరి గ్రామీణ ప్రాంతాలలో 13వ దినమున వాళ్ళకు మరి మొత్తం శత్రువులను వారు హతము చేశారు. విజయం అనేది వారికి దొరికింది. గ్రామీణ ప్రాంతాల్లో వారు పొందుకున్నటువంటి విజయాన్ని బట్టి యూదులు ఈ పండుగను ఆచరిస్తారు. ఆ పండుగ ఏమిటి అంటే పూరీము. ఈ పూరీము పండుగ అనేది వాళ్ళు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు అంటే, పూరీము అనగా చిట్టి అన్నమాట. చిట్టీలు వేసుకున్నారు.
ఆ చిట్టీల అనేటువంటి దానినే వాళ్ళు పూరీము పండుగగా వాళ్ళు ఆచరిస్తున్నారు. 13వ దినమున ఆధార్ నెల 13వ దినమున వారికి విజయం దొరికింది. 14వ దినమున మరి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి యూదులందరూ ఈ పూరీము పండుగను జరుపుకుంటున్నారు. మరి షూషను కోటలో వారు మరి 15వ దినమున ఈ పండుగను ఆచరిస్తున్నారు. అనగా ప్రతి సంవత్సరం ఈ 14, 15 ఈ రెండు దినాలు కూడా పూరీము పండుగగా వారు ఆచరిస్తున్నారు. అనగా దేవుడు వారి యొక్క ఆపద నుంచి రక్షించిన దేవుడుగా, వారి యొక్క కష్టంలో నుంచి వారికి సహాయం చేసిన దేవుడుగా, వారికి నెమ్మదినిచ్చిన దేవుడుగా, వారి దుఃఖాన్ని తీసివేసిన దేవుడుగా, అలానే వారి యొక్క మూలుగులను తొలగించిన దేవుడుగా ఉన్నాడు కాబట్టి, వారికి విజయాన్ని ఇచ్చాడు కాబట్టి, వాళ్ళ శత్రువుల పైన పొందుకున్నటువంటి ఆ విజయోత్సవం బట్టి వారు దానికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. అంటే ప్రతి సంవత్సరం కూడా తరతరాలు మరి అడుగుతున్నప్పుడు, పిల్లలు అడుగుతున్నప్పుడు ఎందుకు మనం ఈ పూరీము పండుగ జరుపుకుంటున్నాము అన్నప్పుడు వారు ఈ యొక్క మరి జరిగినటువంటి సంఘటన అంతటిని వాళ్ళొక స్టోరీ ఫామ్లో, ఒక కథ రూపంలో పిల్లలకు తెలియజేయాలి. తరతరాలకు వారు అందించాలి ఈ యొక్క సంఘటనను. దేవుడు ఎంతగా వారిని కాపాడినాడు, వారి బాధలో నుంచి ఎలా వారికి తోడై ఉన్నాడు, వాళ్ళ శత్రువు నుంచి ఎలా రక్షించాడు. మరి ఈ విధంగా వాళ్ళు దేవుని యొక్క మేళ్లను, దేవుడు చేసిన కార్యాలను, దేవుడు వారి యొక్క పరిస్థితుల్లో చేసుకున్న జోక్యమును, ఆపదల నుంచి దేవుడు వారిని ఆదుకున్న సందర్భాన్ని వారు అన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఈ పండుగను ఆచరిస్తున్నారు. అయితే మనం కూడా మరి దేవుని యొక్క కార్యాలను గుర్తు చేసుకోవాలి. మన కోసం యేసుక్రీస్తుల వారు సిలువలో చేసినటువంటి ఆ బలియాగమును, ఆ రక్షణ కార్యమును మనం కూడా ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. అలానే దేవుడు మన యొక్క కష్టాలలో, మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలలో, మనము పొందినటువంటి బాధలలో ఏ విధంగా మనకు సహాయం చేశాడు, మనము మన కొరకు పొంచి ఉన్న ప్రమాదాలలో మనం పడకుండా మనల్ని తప్పించుకోవటానికి సహాయం చేశాడు. ఆ రీతిగా అవన్నీ కూడా మనము తలపోసుకున్నాడు, మరి జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం కూడా ఒక వేడుకగా జరుపుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభువుల వారు మరి మనకు కూడా ఎన్నో గొప్ప అద్భుత కార్యాలను మన జీవితాల్లో జరిగిస్తున్నారు. మనకు మంచి తల్లిదండ్రులను ఇచ్చాడు, మంచి కుటుంబాలను ఇచ్చాడు, మంచి నైపుణ్యాలను ఇచ్చాడు, తెలివితేటలను ఇచ్చాడు, మనకు ఉద్యోగాలను ఇచ్చాడు. మరి అర్హత లేనటువంటి మనకి తన పిల్లలగుటకు, తన కుమార్తె కుమారులగుటకు తన కుటుంబంలో మనల్ని మరి చేర్చుకున్నాడు. పిల్లల అధికారాన్ని ఇచ్చాడు.
ఇన్ని అద్భుతాలు లేదా ఇన్ని మేళ్ళు, ఉపయోగాలు, మనకు ప్రయోజనాలు జరిగిస్తున్నాడు. కాబట్టి మనం కూడా మరి అవన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మనం కూడా ఒక వేడుకగా జరుపుకోవాలి. మరి అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 24-25లో మరి ప్రభురాత్రి సంస్కారమును గురించినటువంటి మాట, నన్ను జ్ఞాపకం చేసుకొనుడి, దీనిని చేసినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుని అనే మాటను అక్కడ ప్రస్తావించాడు. అంటే యేసు ప్రభువుల వారు మరి సిలువలో చేసినటువంటి త్యాగమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే మనము మరి ఆ ప్రభురాత్రి సంస్కారంలో పాలు పంపులు పొందుతామో మనం ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. మనం దానిని వేడుకగా జరుపుకోవాలి. వారైతే సంవత్సరానికి ఒక్కసారి జరుపుకుంటున్నారు, కానీ మనమైతే అనునిత్యం మనం యేసుక్రీస్తుల వారు చేసిన ప్రతి మేలు ఉపకారమును, మనం పొందుకుంటున్న ప్రతి ఆశీర్వాదమును, మనకు ఆయన ఇచ్చినటువంటి ప్రతి ఆధిక్యతను, మనకిచ్చినటువంటి నిరీక్షణను, దాన్ని బట్టి మనము ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి. మనం ఎప్పుడు కూడా ఆయనలో మనం సంతోషించాలి. యూదులు ఆపద నుంచి ఎంతో ఆనందం వైపుకు మరి పరుగులెత్తారు, అనగా పొందుకున్నారు. ఆపద నుంచి రక్షింపబడ్డారు, ఆనందాన్ని అనుభవించారు, సంతోషాన్ని అనుభవించారు, విందులు జరుపుకున్నారు, ఇరుగు పొరుగు వారికి మరి కానుకలు ఇచ్చుకున్నారు. మరి ఈ యొక్క పండుగ అనేది కేవలం వ్యక్తిగతమైనది కాదు, వారికి కుటుంబాలుగా, సమాజాలుగా వాళ్ళు కూడుకొని వచ్చారు. వాళ్ళు దేవుణ్ణి స్తుతించారు, పండుగ జరుపుకున్నారు. మనం కూడా విశ్వాసంగా మనం కూడుకొని దేవుని యొక్క సంఘంలో మనం ఆరాధనకు కలిసి రావటము, సహవాసంలో పాలు పంచుకోవటము, పరిచర్యలలో పాలు పంచుకోవటము, మనం కలిసి దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు పనిచేయటం అనేది దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యత. దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎల్లప్పుడూ కూడా మనం వేడుకగా ఆయన కార్యాలను జరుపుకోవాలి. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన మీరు మా జీవితాలలో చేసినటువంటి, మా కుటుంబాలలో చేసినటువంటి మేళ్లను బట్టి, ఉపకారములను బట్టి మేము స్తుతిస్తూ నాయన మేము వేడుకలాగా జరుపుకుంటకు నీ కృపను దయచేయమని, నువ్వు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదమును, ఇచ్చిన ప్రతి దీవెనను, మాకు ఇచ్చిన పరలోక నిరీక్షణను మేము ఎప్పుడు కూడా తలపోసుకుంటూ నిన్ను స్తుతించే వారంగా ఉండుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.